Welcome to JSM Truth TV. Anakapalli జిల్లా నాతవరం మండలం D ఎర్రవరం పంచాయతీ డొంకాగ్రహారం గ్రామంలో 2 రోజుల క్రితం ప్రమాదవశాత్తు బొర్రా చిన్నారి బంగారు దావీదు ఇల్లు పూర్తిగా కాలిపోవడం జరిగింది. అనంతరం శుక్రవారం నాసా సంస్థ ఆధ్వర్యంలో ప్రమాద బాధితులకు నిత్యావసర వస్తువులు, బట్టలు, వంట సామాగ్రి అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి తాటిపాక శ్రీను, సంస్థ కార్యకర్త యోధ, డిపిఎస్ నాయకులు సామర్ల అప్పారావు, బంగారు సూరిబాబు, కొండ్రు అప్పారావు, అర్జున్, మహాలక్ష్మి, స్థానిక పాస్టర్ ప్రసన్న పాల్గొనడం జరిగింది.
ఆస్తి నష్టం జరగడం జరిగింది. చాలా వారి కుటుంబంలో ఉన్న ప్రతి వస్తువు కూడా అగ్ని వల్ల దహించి వేయబడడం జరిగింది. తినడానికి కూడా సరిగా లేనటువంటి పరిస్థితుల్లో ఇల్లు కట్టుకుందామని దాదాపు ఒక 70,000 రూపాయలు దాచుకుంటే అవి కూడా అగ్ని ప్రమాదంలో కాలిపోవడం జరిగింది. బట్టలు, అలాగనే వారి యొక్క సామాన్లు, గ్యాస్, కరెంటు సమస్తం కూడా వారు ఒంటి మీద వేసుకున్నటువంటి బట్టలు తప్ప మిగిలినవన్నీ కూడా నిస్సహాయ స్థితిలో వారు నిలబడిపోయిన సందర్భాన్ని చూడడం జరిగింది. ఆ విషయాన్ని మన ప్రియులు నాతవరం నాసా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీను గారికి తెలియపరిచినప్పుడు స్పందించి ఈ రోజున నిత్యావసర వస్తువులను తీసుకుని వచ్చి కుటుంబాన్ని ఆదరించిన విధానాన్ని బట్టి నాసా డైరెక్టర్ గారు సోనూడ్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వారు చేసినటువంటి మా బృహత్తరమైన కార్యక్రమాన్ని బట్టి మా సంఘం అంతా కూడా నాసా సంస్థ కొరకు నిత్యం ప్రార్థన చేస్తామని ప్రేమతో మనవి చేస్తున్నాం. ఈ మాటలను దేవుడు దీవించును గాక.
అగ్రహారం గ్రామంలో ఆగస్టు 12వ తేదీన అగ్ని ప్రమాదము ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినది. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో రెండు కుటుంబాల వారు వారికి ఉన్నటువంటి సమస్తమును కోల్పోయిన సందర్భంలో ఈ గ్రామ కమిటీ వారు, డిపిఎస్ నాయకులు నాసా స్వచ్ఛంద సేవా సంస్థకు జరిగినటువంటి విషయాన్ని తెలియజేసిన తదుపరి నాసా సంస్థ ద్వారా ఆ రెండు కుటుంబాల వారికి, కోల్పోయినటువంటి రెండు కుటుంబాల వారికి నిత్యావసర సరుకులు, బట్టలు, వంట సామాగ్రి వారికి అందించడం జరిగినది. నాసా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మేము పనిచేస్తున్నటువంటి 20 మండలాల్లో ఎక్కడ అగ్ని ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా మాకు వచ్చినటువంటి ఆ సమాచారం మేరకు మేము ప్రతి చోట కూడా సంస్థ ద్వారా ఈ విధంగా అగ్ని ప్రమాద బాధితులకు కులం మతంతో సంబంధం లేకుండా మా వంతు సహాయం చేస్తూ ఉంటాము. నాసా స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాల్లో ఇది ఒక కార్యక్రమము. ఇంకనూ మాకు అనేకమైనటువంటి కార్యక్రమములు ఉన్నవి. అయితే ఈ రోజున మేము ఈ యొక్క అగ్ని ప్రమాద బాధితులను చూసినప్పుడు మా హృదయాలు కరిగిపోయినాయి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి సమస్తమును కూడా కాలిపోయి సుమారుగా బూడిదైపోయింది. మరి ఇప్పుడే మేము తెలుసుకున్నాం, వారు ఈ యొక్క గృహ నిర్మాణం కోసం దాచుకున్నటువంటి సుమారు 70,000 రూపాయలు కూడా వారు కాలిపోయి అని చెప్పి వారు తెలిసినటువంటి విధానమును బట్టి మేము చింతిస్తున్నాము. సంస్థ ద్వారా భవిష్యత్తులో ఏదైనా సహాయం చేయడానికి మేము జరిగినటువంటి విషయాన్ని బట్టి డైరెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి సహాయపడడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రెండు కుటుంబాల వారు కూడా ఈ యొక్క సామగ్రిని వారు ఉపయోగించుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుచున్నాను.